హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న థర్స్డే రోజు అయితే షూట్ చేశానండి. అంటే మనకి శ్రావణ మాసం ఉంటుంది కదా, సో లాస్ట్ శుక్రవారం రోజు అయితే షూట్ చేశాను అనమాట. సో దానికి ముందు వారం అయితే నేను పూజ చేసుకోకపోవడం వల్ల నెక్స్ట్ వీక్ అయితే అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఫస్ట్ ఇంట్లో అయితే పై పైన మొత్తం క్లీనింగ్, అంటే బెడ్షీట్స్ కానీ బట్టలు కానీ మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా బయట కూడా క్లీన్ చేసుకోవాలి కదా, వారంలో ఒకసారైనా క్లీన్ చేస్తూ ఉంటాము. బట్ ఈసారి అయితే 2 వీక్స్ అయితే మిస్ అయిపోయింది. శ్రావణ మాసం ముందు అంటే వరలక్ష్మి వ్రతం ముందు స్టార్ట్ చేశాను. అండ్ దాని తర్వాత మళ్ళీ వారం అయితే మిస్ అయింది. ఇంక ఈ వారం అయితే డీప్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఈరోజు అయితే ఇంకా పార్కింగ్ ఏరియాలో మొత్తం కూడా కంప్లీట్గా క్లీన్ చేస్తున్నానండి. సందులో మెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో వెనక పక్క మనకి తోట ఉంటుంది కాబట్టి కొంచెం ఆకులు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. సో చిమ్ముకుంటూ ఉంటాము డే బై డే అలాగా. కాకపోతే డీప్ క్లీన్ అయితే వారంలో ఒకసారి లేదంటే 2 వారాలకు ఒకసారి అయితే పెట్టుకుంటాం అనమాట. సో ఈరోజు ఇంకా పూజ చేసుకోవాలి. ఇంక ఇంట్లో కూడా పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇది కూడా కంప్లీట్ చేసేసామంటే ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ టైల్స్ వచ్చేసి మాకు కొంచెము ఇంతకు ముందే చెప్పినట్లున్నాను గ్యాప్స్ ఉంటాయండి స్లిప్ అవ్వకుండా. సో ఆ గ్యాప్స్లో కొంచెం మట్టి అది ఉండిపోయి కొంచెం నల్లగా అనిపిస్తూ ఉంటాయి. మొన్నటి వరకు అనుకున్నాను టైల్స్ అంత నచ్చలేదు ఈ ఇంటికి అని చెప్పి, బట్ ప్రజెంట్ కొన్ని కొన్ని హౌసెస్ అవి చూస్తుంటే మనమే బెటర్గా ఉన్నాయి అని చెప్పేసి అనిపించి కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. బాగుంటాయి నీట్గా, కాకపోతే మనము వారంలో ఒకసారి కొంచెం బ్లీచింగ్ అలాగే కొంచెం సర్ఫ్ వేసుకొని ఇప్పుడు రుద్దుతున్నాం కదా, అట్లా రుద్దేసి కనుక వాటర్ పట్టేసాము అంటే బాగా తెల్లగా వస్తాయండి, మాపు కూడా ఎక్కువ కనిపించదు.
ఇంకా
క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాం కదండి. బండి అడ్డం ఉండిందనమాట. ఇంకా సురేష్ గారిని అయితే నిద్ర లేపేసి బండి తీయమని చెప్పాను. ఎందుకో తెలియదండి నాకు ఒక్కసారిగా మెలకు వచ్చిందనుకోండి ఇంక మధ్యలో అసలు నిద్ర రాదు. అలాంటిది సురేష్ గారు ఎందుకో తెలియదు కానీ నిద్రపోతానే ఉంటారు. పాపం నైట్ టైం కొంచెం ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారులేండి. ఆఫ్టర్నూన్ టైంలో నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను కాబట్టి నేనైతే వెంటనే లేచేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా కానీ కొంచెం సౌండ్ వచ్చినా కానీ నాకు నిద్ర పట్టదు. బట్ సురేష్ గారు మాత్రం ఇంకా బండి తీసి మళ్ళీ వెళ్ళి పడుకున్నారనమాట. మార్నింగ్ టైం వచ్చేసి 6 అయిపోతుంది అప్పటికి. సరే అని చెప్పి నేను లేచి ఇంకా యథావిధిగా నా పనులు అయితే చేసుకుంటున్నా. అక్క కూడా కొంచెం క్లీనింగ్ అది చేస్తూ ఉన్నారనమాట. సర్ఫ్ బ్లీచ్ అది వేసేసి నేనైతే ఇంకా బయటకు వచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఇంటి ముందు చెట్లు అయితే బాగా గుబురుగా పెరిగిపోయాయి అనమాట. కొంచెము ఇక్కడ ఖాళీ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పాములు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ చూడడానికి కూడా నాకు కొంచెం ఎలాగో అనిపిస్తుంది అనమాట, భయంకరంగా ఉంది ఇంటి ముందు ఆ చెట్లన్నీ, గోంగూర చెట్లు అవి కొంచెం గుబురుగా పెరిగిపోవడం వల్ల.
ఇంకా ఆయన ఇలాంటి పనులు చేస్తారంటే అస్సలు తెలియదండి సురేష్ గారికి. ఏదేమైనా కానీ ఇలాంటి పనులు అయితే అంటే చెట్లు కానీ ఇలాంటివన్నీ నేనే చూసుకుంటూ ఉంటాను.
ఇంకా తనకైతే అలవాటు లేదు, చెప్పినా కానీ చేయరనమాట, నాకు తెలీదు అంటారు. అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా ఈ కత్తితో కొట్టడము ఇలాంటివి అలవాటు లేదు. నేనంటే ఇంక మనది విలేజ్ కాబట్టి సో చిన్న ఇలాంటి పనులన్నీ ఇంట్లో కూడా తలదూరుస్తుంటాం కాబట్టి నేనే చూసుకుంటూ ఉంటాను. ఇంకా నాన్న వాళ్ళు వస్తే చేస్తూ ఉంటారు, కానీ నాన్న వాళ్ళు ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది రాలేదు.
వినాయక చవితికి అలా వస్తాము అంటున్నారు, బట్ అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమోలే అని చెప్పేసి ఇంకా నాకైతే ఉదయాన్నే ఇంకా దీన్ని చూడగానే చాలా రోజుల నుంచి అనిపిస్తూ ఉంది, కానీ టైం అయితే దొరకలేదు. ఇంక ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచాను కాబట్టి ఇంకా పిల్లలకి కూడా స్కూల్ టైం చాలా ఉంది. ఇంక ఈ లోపు అయితే నేను ఇంకా ఖాళీగా ఏం చేస్తానులే, అక్క అదంతా క్లీన్ చేస్తుంది కదా అని చెప్పేసి ఆ మొక్కలన్నీ కొన్ని అడ్డాలు అయితే తీసేసానండి. చాలా వరకు అక్కడ జామ చెట్లు అవి కూడా తీసేసాను అనమాట. చాలా పెద్దగా అయిపోతున్నాయి. సో ఇంకా అలాంటప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఉండే కొద్ది కూడా చీకు ఎక్కువ అయిపోయింది అనుకోండి, పాముల ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇంక ముందు ఇల్లు అంతా కూడా నీట్గా చేసుకున్నారు. మన ఇంటి దగ్గర ఈ మొక్కలు అవి ఎక్కువ పెరగడం వల్ల ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి నిన్నైతే కొట్టేశాను. సీతాఫలం ఇవన్నీ కూడా చాలా పెద్దగా అవుతూ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళ స్థలం అనుకోండి, వాళ్ళైనా కానీ మళ్ళీ ఎక్కువ పెద్ద మానులు అయ్యాయి అనుకోండి, సో జేసీబీలు పెట్టి అలా తీయించుకోవాల్సి వస్తుంది ఆ మొక్కలు అవన్నీ దృఢంగా అయితే. ఇంకా అందుకని చెప్పి ఎందుకు వచ్చిందిలే, ఇంటి ముందు పూల మొక్కలకే సరిపోతుంది, కానీ పెద్ద పెద్ద మొక్కలు వేయడానికైతే అంత ఫెసిలిటీ లేదు మనకి. నేను పూల మొక్కలు వేసుకున్నాను. ఆ పూల మొక్కలు కూడా ఈ వీటి వల్ల
నీడ పడేసి పాడైపోయాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి జామ చెట్టు అలాగే కొన్ని సీతాఫలము అవి ఉంటే అవి అయితే కట్ చేసేసాను అనమాట. అందుకని మీకు కొంచెం ముందు చూసినట్లయితే ఇంతకు ముందు కంటే బెటర్గా కనిపిస్తుంది. కాకపోతే ఇంకా మొక్కల్ని ఎందుకులే కొట్టడం చూపించడం అని చెప్పేసి మీకు చూపించట్లేదు.
ఇక్కడి నుంచి అయితే నా మార్నింగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా vlogs కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఇంకా పార్కింగ్ ఏరియా అంతా చూసారు కదండి, ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకా ఆరిపోయింది అనుకోండి బాగా నీట్గా కనిపిస్తుంది. వీక్లో ఒకసారి అయితే థర్స్డే రోజు పెట్టుకుంటాము, లేదంటే కొంచెం పని ఎక్కువ ఉండింది అనుకోండి సండే కానీ అలా అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఈసారి అయితే ఇంకా ఈరోజు క్లీనింగ్ అయిపోయింది. రేపు శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి కడగడం అంతా అయిపోయిన తర్వాత సింపుల్గా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేశానండి.
ఇంకా
ఇంకా లోపల అయితే పని స్టార్ట్ చేయాలి. అండ్ పిల్లల్ని కూడా స్కూల్కి రెడీ చేసి అయితే పంపించాలి కదా.
ఇక్కడ కొంచెం అంతా కూడా క్లీన్ చేశానండి. జామ చెట్టు ఇవన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే చాలా ఒక పెద్ద ఫారెస్ట్ లాగా తయారైపోతుంది ఇదంతా. అందుకని చెప్పేసి జామ చెట్టు అయితే కట్ చేశాను. ఇంకా కొంచెం గోంగూర ఇవన్నీ కూడా ఇట్లా పొదలు పొదలుగా అయిపోతుంటే ఇవి కూడా కొంచెం కట్ చేసి పెట్టాను అనమాట. మరి అంటే కొంచెం పాములు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, ఎందుకు వచ్చింది లేని. చూడండి, అది కత్తి సరిగ్గా తెగలేదు, ఎలా అంటే అలా చేసేసి అంతా కట్ చేశాను. ఇంక రేపు మా నాన్న వస్తే ఇంకొంచెం క్లీన్గా చేయించుకోవాలి ఇదంతా కూడా, కింద అంతా ఇలా లేకుండా కొంచెం నీట్గా చేయించుకోవాలి. సో ఈ గోంగూర ఇంకొంచెం గోంగూర కోసుకొని పచ్చడి ఏదో ఒకటి చేసుకుంటాను. చాలా రోజులైంది నేను కూడా పచ్చడి చేసి, లాస్ట్ వీక్లో చేశాను.
సో ఇంకైతే లోపలికి వెళ్ళిపోయి పిల్లల్ని అయితే లేపాలి. టైం అయితే ఆల్మోస్ట్ 7, 7:30 దాకా అవుతుంది అనుకుంటా. సో ఇంక ఇక్కడ కొంచెం ముగ్గు పెట్టాను అండ్ ఇక్కడ కూడా ముగ్గు పెట్టేశాను. అండ్ ఈరోజు వచ్చేసి తులసి చెట్టుని ఇటువైపుకి మార్చుకోవాలంటండి, ఇటువైపు పెట్టుకోకూడదంట. సో అందుకని ఈరోజు థర్స్డే కాబట్టి ఇటు నుంచి తీసి ఇటైతే పెట్టుకుంటాము. ఈ ప్లేస్లో పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నారు. ఇది కొంచెం అట్లా జరిపేసి ఈ ప్లేస్లో అయితే పెట్టుకుంటాను.
సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. సో ఇంకైతే బట్టలు ఇవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. నిన్నైతే ఫుల్ క్లీనింగ్ అంతా పెట్టేసుకున్నాను, అంటే బట్టల వరకు నిన్న క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఈరోజైతే ఇంకా హౌస్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా బెడ్షీట్స్ అవి కూడా చేంజ్ చేసేసాను అనమాట. ఇంకా రేపు ఫ్రైడేకి అయితే హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. లాస్ట్ వీక్ అయితే మిస్ అయింది. సో ఈ వీక్ కంప్లీట్గా చేసుకుంటే మనకి శ్రావణ మాసం కూడా కంప్లీట్ అవుతుంది కదా. సో అనుకున్నట్లుగానే ప్రతిదీ నేను మీతో చెప్తూ ఉంటాను కదా, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అని చెప్పి ఈ వారాలు కూడా మంచిగా చేసుకున్నాను. లాస్ట్ వీక్ ఇంకా మన చేతుల్లో లేదు కాబట్టి మనం ఏం చేయలేము. ఇంకా రేపు ఒక్కటే పూజ చేసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి.
సో బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. మొన్న 3 డేస్ కంప్లీట్గా వర్షం పడింది కదా, సో దానివల్ల ఎక్కడ బట్టలు అయితే అక్కడ ఉండిపోయాయి అనమాట. ఇంకా నిన్న కంప్లీట్గా మొత్తం బట్టలన్నీ వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇవన్నీ కూడా నేను మొన్న ఫంక్షన్స్కి వెళ్ళాను కదా, ఆ శారీస్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో వీటన్నింటినీ కూడా ఒకసారి ఐరన్కి పంపించేసి నీట్గా సర్దేసుకోవాలి. సో ఇవన్నీ చూడండి, ఈ శారీ చాలా బాగుందండి సింపుల్గా. చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నావు అనిత అని చెప్పేసి. యూట్యూబ్లో శ్రీ పూజ డిజైన్స్ అని ఉంటుందండి. సో వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీ బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. నాకు 1299 అయితే పడింది అనమాట, ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. సో ఇది శారీ, దీని మీద బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుంటాను. ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది.
ఇంకపోతే ఈ లావెండర్ శారీ మొన్న ఒక షార్ట్ వీడియోలో మీకు కనిపించాను కదండి. ఫుల్ వీడియో అయితే నేను ఇంకా ఎడిట్ చేయలేదు.
రేపు
రేపైతే నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఆ వ్లాగ్ ఒక మ్యారేజ్కి అయితే కట్టుకున్నాను. సో ఆ రోజు వ్లాగ్ అయితే ఇంకా ఉంది, కొంచెం ఎడిటింగ్ అది ఎక్కువ ఉండటం వల్ల నేనైతే వ్లాగ్కి టైం అయిపోతుందని చెప్పేసి ఈ వీడియో అయితే ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. సో పెళ్ళికి వచ్చిన నెక్స్ట్ డే అయితే మొత్తం కూడా యథావిధిగా వాష్ చేసేసుకొని, నేను మీకు చెప్పాను కదా ఎంత పట్టు శారీస్ అయినా పర్లేదు నేను మంచిగా వాష్ చేసుకొని బీరువాలో పెడతాను అనమాట వన్ టైం కట్టిన తర్వాత. సో అలాగా షాంపూలో పెట్టేసి వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకున్నాను అనమాట నీడలోనే. అంటే మనకి వెనక సందు ఉంటుంది కదా, అక్కడైతే ఎక్కువ ఎండ రాదు. సో అలాగైతే ఆరబెట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను 1950కి అయితే తీసుకున్నానండి. కాకపోతే 100 రూపీస్ ఏమో ఛార్జెస్ పడ్డాయి అనమాట. టోటల్గా 2050 రూపీస్కి అయితే తీసుకున్నాను. చూడ్డానికైతే బాగుంది, కాకపోతే క్వాలిటీ అనేది చాలా చేంజ్ అయితే కనిపిస్తుందండి. రాధా కలెక్షన్లో తీసుకున్నాను. కాకపోతే మనం పెట్టే ప్రైస్కి అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయలేము. సో మనం పెట్టే ప్రైస్కి బాగుంది అనిపించింది. బట్ జరీ దగ్గర వాటి దగ్గర ఏంటంటే మనం ఫాల్ వేసుకుంటాం కదండి, ఫాల్ వేసుకునేటప్పుడు కూడా ముడతలాగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ శారీకి వచ్చేసి నేను ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. సో ఓన్లీ లావెండరే ఉంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా గ్రీన్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. శారీలో మొత్తం కూడా ప్యారెట్స్ అయితే ఉంటాయన్నమాట.
సో ఆ ప్యారెట్స్కి మ్యాచ్ అయ్యేలాగైతే ఈ బ్లౌజ్ డిజైన్ అయితే వేసుకున్నాను. సో ఇంకా ప్యారెట్ దగ్గర ఏంటంటే ఆ గ్రీన్ కొంచెం ప్యారెట్ అంటేనే మనకి గ్రీన్ గుర్తొస్తుంది కదా, అలా కొంచెం వర్క్స్ అనేవి నా వర్క్ కాబట్టి నేను ఛాన్స్ తీసుకున్నానండి. కొంతమంది కస్టమర్స్ కూడా సో ఎలాగైతే ఏంటి మాకు లుక్ వచ్చేలాగా చూడండి, శారీ కలర్ కొంచెం ఎక్స్ట్రాగా కనిపించేలాగా చూసి ఇంకేదన్నా కలర్స్ పడినా కొంచెం డిజైన్స్ బాగా కనిపించేలాగా చూడండి అని కూడా చెప్తూ ఉంటారు. సో ఆ పళ్ళు దగ్గర అంటే ఫాల్ దగ్గర మీరు చూసినట్లయితే లైట్గా ముడతలాగా వచ్చి ఉంటుంది అనమాట. కాకపోతే ఒక 3-4 టైమ్స్ అయితే మనం హ్యాపీగా కట్టుకోవచ్చు. 10,000 20,000 పెట్టిన శారీసే పెళ్ళిళ్ళప్పుడు అలాంటప్పుడు ఒక్కసారి కట్టి పక్కన పడేస్తూ ఉంటాం కదండి. సో అలాంటి వాటికంటే ఇవే కొంచెం బెటర్ అనిపించింది, బడ్జెట్లో వస్తుంది. ఒకటికి 2 సార్లు 2 చీరలు కొనుక్కున్నా కానీ మనకంత లాస్ ఉండదు అనిపించింది. శారీ వైజ్ మనం పెట్టిన ప్రైస్కి చాలా వర్త్ అనిపించింది అనమాట. రేపటి వీడియోలో మీకు డీటెయిల్స్ కూడా ఇంకా షేర్ చేస్తానులేండి. సో ఇంకా ఆ బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేసి ఎక్కడక్కడైతే సర్దుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి, పిల్లలకి మళ్ళీ లంచ్ టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు వంట వచ్చేసి మునక్కాయ ఎగ్ వేసి అయితే చేస్తున్నానండి. గుడ్లు అయితే తెచ్చున్నారనమాట, చాలా రోజులు అయిపోయింది. ఇంకా సరే అని అవి ఉడకబెడితే కొన్ని అయితే పాడైపోయాయి అనమాట. అంటే చాలా రోజులు అంటే మరీ ఎక్కువ లాస్ట్ వీక్లో తెచ్చున్నారు. సో కాకపోతే ఒకసారి వండాను, ఇంకా మిగిలినవి ఒక రెండేమో పాడైపోయాయి అనమాట. అంటే పాడైపోవడం అంటే కొంచెం వాటర్ వాటర్గా అలా ఉండేసరికి పక్కన పడేసేసాను. ఇంకా మిగిలిన ఒక 5 అయితే ఉంటే వాటితో అయితే ఎగ్ మునక్కాయ అయితే చేస్తున్నాను అనమాట. సో శ్రావణ మాసం అన్నాం, రేపు పూజ అన్నాం అంటారేమో, రేపు మళ్ళీ ఈవినింగ్ నేను మోపు తడిగుడ్డ పెట్టేసుకొని గ్యాస్ అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటానులేండి. రేపు మార్నింగ్ పూజ కాబట్టి రేపు మార్నింగ్ చేసుకుంటాను. శ్రావణ మాసంలో అయితే నేను నాన్ వెజ్ దగ్గర అంత పర్టికులర్గా ఏమి ఉండను. పూజ చేసుకునే రోజు నీట్గా క్లీన్ చేసేసుకొని యథావిధిగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగని చెప్పేసి ప్రతి వారం తింటామనేం కాదులేండి, చాలా తక్కువ. అసలు ఈ నెలలో మేము తినిందంటే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అంతే. మిగిలిన టైం అంతా కూడా మామూలుగానే వెజ్జే ఉంటుంది ఇంట్లో, ఇప్పుడు నాన్ వెజ్ చాలా తక్కువ అనమాట. సో ఆ 2-3 టైమ్స్ కూడా ఇంకా పిల్లలు ఉంటారు, ఏదో తినాలనిపిస్తుంది కదండి, అలవాటు పడిపోయిన బాడీ కాబట్టి అప్పుడప్పుడు తింటూ ఉంటాము. ఎప్పుడైనా అంతే, కాకపోతే ఆ 2-3 రోజులకి ఎందుకులే మరీ అంత తినాలనిపించినప్పుడు తినకుండా అని చెప్పేసి తినేస్తూ ఉంటాం అంతే, తినాలనిపిస్తే. అండ్ నిన్న సాయంత్రం సురేష్ గారు పంతులు గారిని అయితే తీసుకొచ్చారండి. నేను మీకు ఇంతకు ముందు కూడా చూపించుంటాను, మన హౌస్ వార్మింగ్ అప్పుడు కానీ అప్పుడంతా కూడా vastu చూసిన పంతులు గారు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చారనమాట. ఈ విషయం నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చెప్తూ ఉన్నాను. సో ఎందుకంటే ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కొంచెం మనకి ఆ నెగిటివ్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. సో ఏదైనా కానీ కొన్ని కొన్ని జరుగుతున్నాయి అని చెప్పేసి నా మనసుకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. నా మనసుకి ఎప్పుడైతే అనిపిస్తుందో అలాంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని మన మిస్టేక్స్ కాకపోయినా మన మీద అలాంటివన్నీ వేసుకోవడము అండ్ ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్ అవ్వడము. సో ఇవన్నీ చూసినప్పుడు మనకి ఒక నెగిటివ్ థాట్స్ ఉన్నప్పుడు ఏదైనా vastu పరంగా ఇబ్బంది ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి ఇంక పంతులు గారిని తీసుకురమ్మంటా ఉంటే సురేష్ గారు లైట్ తీసుకున్నారనమాట.
ఎందుకో నిన్న ఈవినింగ్ అయితే తీసుకొచ్చారండి. తీసుకొచ్చి vastu అయితే చూపించారనమాట. ఆల్రెడీ మనం vastu ఇవన్నీ చూసుకొని ఇల్లు అయితే కొనుక్కున్నాము. వన్స్ మనం ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత కొన్ని వస్తువులు పెట్టకూడని చోటు పెట్టినా కానీ కొంచెం మనం ఇబ్బందులు పడుతూ వస్తూ ఉండాలి. అండ్ మీలో కూడా చాలామంది అండ్ మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పడం ఏంటి అంటే, కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 3-4 ఇయర్స్ అయితే కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉంటుంది ఆ నెగటివ్ ఎనర్జీ అనేది, కొత్త ఇల్లు కదా అని చెప్పేసి అన్నారు. సో
అనుకున్న విధంగానే మాకైతే ఒక 2 ఇయర్స్ ఫుల్ స్ట్రగుల్ అయ్యామండి. కొన్ని కొన్ని సమస్యల వల్ల, ఫైనాన్షియల్ కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఇలాగా. అండ్ ఈవెన్ ఇప్పటికీ కూడా మనుషులు అన్న తర్వాత కష్టాలు, సుఖాలు, నష్టాలు రాకుండా ఉంటాయో చెప్పండి.
అన్నీ తెలుసు, కాకపోతే కొంచెం కష్టాలు వస్తేనే ఓర్చుకోలేము. అందుకని చెప్పేసి పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటే ఇక సురేష్ గారు అయితే పూజారి గారిని తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏంటి అంటే, తులసి మొక్కని పడమర వైపు పెట్టకూడదు అని చెప్పేసి అన్నారు. ఈవెన్ తులసి మొక్కే కాదండి, మనకి ఇంట్లో ఏదైనా కానీ ప్రాణం ఉన్నవి అంటే ఫొటోస్ కానీ, తర్వాత దేవుడి ఫోటో ఫ్రేమ్స్ కానీ, సో ఇంకేదైనా మొక్కలు కానీ ఇలాంటివి ఏదన్నా ప్రాణం ఉంటుంది. ఇప్పుడు ఫొటోస్ అంటే ఫొటోస్కి ప్రాణం ఉండదు కదా అంటారేమో, ఆ ఫొటోస్లో ఉండేది మనమే కదా. సో మనకి ప్రాణం ఉంది కదా, నేను మీకు క్లారిటీగా చెప్తున్నా. సో అలాగా మన ఫొటోస్ కానీ, సో ఇంకేదైనా ప్రాణం ఉన్న వస్తువులు, దేవుడి ఫొటోస్కి కూడా దేవుడిని కూడా మనం ప్రాణం ఉన్న లాగానే కొలుస్తాం కాబట్టి సో అలాగా మనము పెట్టకూడదు అని చెప్పేసి చెప్పారనమాట. మేము తులసి మొక్కని ఇటువైపుగానే పెట్టుకొని ఉన్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసేసేయండి, అది ఉండటం వల్ల ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటాయని చెప్పేసి చెప్పారు. అండ్ మా ఫొటోస్ కూడా కొన్ని అటు సైడ్గా పెట్టుకొని ఉన్నాము, వాటిని కూడా తీసేయమన్నారు. అండ్ పూజ రూమ్లో కూడా మేము పడమర వైపు అయితే శివయ్యని పెట్టుకొని ఉన్నాం అనమాట. శివపార్వతుల ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆ ఫోటో అయితే పెట్టుకున్నాము, అవి తీసేయమన్నారు. అండ్ కొన్ని కొన్ని vastu ప్రకారం మొక్కలు అయితే ఇంట్లో పెట్టుకోమన్నారండి. తెల్ల జిల్లేడు, ఇంకేదో కొన్ని మొక్కలు చెప్పారు. నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానులేండి. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా ఉండొచ్చేమో. నేను పర్సనల్గా ఈ పంతులు గారిని అయితే బాగా ట్రస్ట్ చేస్తానండి. సో అందుకని చెప్పేసి మాకు ఆయన ఏమైతే చెప్పారో మేము ఫస్ట్ నుంచి కూడా అదే ఫాలో అవుతున్నాము. ఈవెన్ నేను రెంట్ హౌస్లోకి చేంజ్ అవ్వాలి అన్నా కానీ ఆయన చేత ముహూర్తం పెట్టించుకొని చేంజ్ అయ్యే వాళ్ళము. అలాగే ఇప్పుడు ఆయన వచ్చి చెప్పారు కాబట్టి సరే, ఆయన మీకు కొంతమందికి కొన్ని కొన్ని vastu వేరేగా అనిపించవచ్చు, బట్ మేము ఆయన్ని నమ్ముతాం కాబట్టి సో మేము ఆయన చెప్పారు కాబట్టి ఇంకైతే అన్నీ చేంజ్ చేసేస్తున్నాము. మీలో కూడా ఎవరికైనా ఇది కరెక్ట్ అనిపిస్తే
మీరు కూడా ఫాలో అవ్వండి. నాకు చెప్పింది నేను చెప్పాను. అండ్ మేమైతే కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసాము, ఇంకా కొన్ని చేయాలి, మెల్లిమెల్లిగా చేస్తాము. ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్ కాదండి, నార్మల్గా డోర్ మ్యాట్స్ నా ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో అవన్నీ అక్కడ పెట్టుంటాను. సో అందుకని మళ్ళీ చెప్పుల స్టాండ్ పక్కన పెట్టారేంటి అనిత అంటారని చెప్పి ముందే చెప్తున్నాను. ఇంకా తులసమ్మని అయితే ఇటువైపు పెట్టేసి మంచిగా ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు. మనకి తూర్పు ఫేసింగ్కి సెట్ అవ్వదండి ఓపెన్ గేట్ ఉండటం వల్ల, దానివల్ల ఇటువైపు పెట్టుకోమన్నారనమాట.
నేనైతే తులసమ్మని ఏం తాకలేదులేండి. సురేష్ గారే స్నానం చేసేసి మొత్తం కూడా సర్దేశారనమాట. అండ్ ఫొటోస్ ఇవన్నీ కూడా తీశారు. సో రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ మీతో మాట్లాడతానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే, మాకు అనిపించింది నేను చెప్పాను మీతో. మీరేమంటారు నాతో, అండ్ మీకు ఏమైనా తెలుసున్నా కానీ నాకు చెప్పండి. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ వాటిని కూడా నేను చేంజ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందామండి.
రేపు.
అంతవరకు బాబాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాబాయ్, టేక్ కేర్.